విధి కిందకి వచ్చి వాళ్లని ఆపి తను దొంగ కాదు, తను నా ఫ్రెండ్ తన్మయ్ అని అంటుంది. తన్మయ్ వీళ్ళు నా ఫ్రెండ్స్ విక్కీ, రియా. తన్మయ్ అంటాడు, చూడు విధి వీళ్ళు నన్ను ఏం చేశారో. అప్పుడు రియా అంటుంది, నువ్వు ఫ్రెండ్ అయితే మెయిన్ గేట్ దగ్గర నుండి రావాలి, కానీ అలా దొంగలా రావాల్సిన అవసరం ఏముంది అని అంటుంది. అరే నేను ఏంజల్కి సర్ప్రైజ్ ఇవ్వడానికి వచ్చాను, నాకే ఇక్కడ సర్ప్రైజ్ దొరికింది అని అంటాడు. అప్పుడు శివి అంటుంది, హ్యాండ్సమ్ అంకల్ మీరు అచ్చం బెగ్గర్లా కనిపిస్తున్నారు అని అంటుంది. అప్పుడు తన్మయ్ అంటాడు, మీ ప్రియమైన రియా ఆంటీ నన్ను ఈ పరిస్థితికి వచ్చేలా చేసింది అని, ఇలా రా ఏంజల్ నా దగ్గరకి అని అంటాడు. శివాయ్ ముందు మీరు మిమ్మల్ని సరిచేసుకోండి, తర్వాత తనని మీ దగ్గరకి పలవండి అని అంటాడు. శివి పదా బ్రష్ చేయి, మనం ఈరోజు స్కూల్కి వెళ్ళాలి కదా అని వాళ్ళిద్దరూ లోపలికి వెళతారు. విధి అంటుంది, తన్మయ్ ముందు నువ్వు నీ బట్టలు మార్చుకో అని అంటుంది. విక్కి ఉన్నాడు కదా ఇక్కడ బట్టలకి ఏం కరువు లేదులే అని అంటుంది. రియా అంటుంది, నేనే నిన్ను ఈ పరిస్థితికి తెచ్చాను కాబట్టి విక్కీ బట్టలు కూడా నేనే ఇస్తాను అని అంటుంది. తన్మయ్ అంటాడు, ఓ your so cute అని రియాని ఒక సైడ్ నుండి హగ్ చేసుకుంటాడు. విక్కీ రియాని వెనక్కి నెట్టి, నువ్వు వచ్చినప్పటి నుండి అందరినీ అతుక్కుంటూనే ఉన్నావ్, దూరంగా ఉండి మాట్లాడలేవా అని అంటాడు. తన్మయ్ అంటాడు, అరే నీ ప్రాబ్లం ఏంటి విధి, ఎలా అయితే నా ఫ్రెండో తను కూడా నాకు రెండే కదా అని అంటాడు. విధి అంటుంది, అరే ఇంక గొడవ ఆపండి, తన్మయ్ నువ్వు నీ డ్రెస్ చేంజ్ చేసుకో, విక్కీ రియా మీరు కూడా త్వరగా రండి, మనం బ్రేక్ ఫాస్ట్ చేద్దాం అని అంటుంది. విక్కీ తన బట్టలు తెచ్చి తన్మయ్కి ఇస్తాడు. తన్మయ్ తన మనసులో అనుకుంటాడు, ఒక గోడే ఎక్కువ అనుకుంటే ఇంకొక గోడ మళ్లీ తయారైంది, వీళ్ళు ఇద్దరు నన్ను విధిని దూరం చేసి తీరతారు అని అంటాడు. తరువాత అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరకి వస్తారు. తన్మయ్ శివాయ్తో అంటాడు, శివాయ్ నువ్వు ఈరోజు స్కూల్కి వెళుతున్నావా, శివి నీ జాగ్రత్తగా చూసుకో అని అంటాడు. అప్పుడు శివాయ్ అంటాడు, ఈయనకి ఏమైంది, ఒకవేళ రియా పిన్ని ఈయన్ని కొంచెం ఎక్కువ కొట్టిందా, ఈయనకి పిచ్చి ఏమైనా పట్టిందా ఏంటి, ఈయనకి తెలుసు కదా శివి స్కూల్కి రావట్లేదు అని అంటాడు. అప్పుడు విక్కీ అంటాడు, అరే విధి నీకు ఇలాంటి నమూనాలు ఎక్కడ దొరుకుతారు అని అంటాడు. అప్పుడు రియా అంటుంది, అంటే ఏంటి నీ మాటకి అర్థం ఏంటి విక్కీ అని అంటుంది. అప్పుడు శివాయ్ అంటాడు, అర్థం అయ్యే వాళ్లకి అర్థం అయ్యిందిలే పిన్ని అని అంటాడు. అప్పుడు తన్మయ్ అనుకుంటాడు, తన్మయ్ నువ్వు కరెక్ట్, వీళ్ళు ఇద్దరు ఒకటే, అయినా నేను ఏమైనా తక్కువ, నేను కూడా తన్మయ్ సింఘానియా అని అంటాడు. తరువాత విధి ఫోన్ రింగ్ అవుతుంది. విధి ఫోన్ తీసి హెల్లో అని అంటుంది. అటువైపు నుండి ఎవరూ మాట్లాడరు. విధి అంటుంది, మీరు మాట్లాడనప్పుడు ఫోన్ ఎందుకు చేశారు, మాట్లాడితే మాట్లాడండి, లేదంటే ఫోన్ పెట్టేయండి అని అంటుంది.
అప్పుడే రుద్ర హాయ్ విధి, ఎలా ఉన్నావ్ నువ్వు అని అంటాడు. విధి రుద్ర గొంతు విని అలానే ఉండిపోతుంది. రుద్ర అంటాడు, మాట్లాడు విధి, నీకు తెలుసు కదా నాకు వెయిట్ చేయడం ఇష్టం ఉండదు అని అంటాడు. అప్పుడు విధి అంటుంది, నీకు నా నంబర్ ఎలా తెలిసింది, నీకు ఎంత ధైర్యం నాకు ఫోన్ చేయడానికి అని అంటుంది. రుద్ర అంటాడు, నాకు నీ నంబర్ తెలుసుకోవడం అంత పెద్ద విషయం కాదు, ఇంక నీకు ఫోన్ చేసే విషయం అయితే నా గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేయడానికి ధైర్యం కాదు, ప్రేమ కావాలి అని అంటాడు. విధి రుద్ర అన్న మాటకి తన ముఖం మారిపోతుంది. తను వాళ్ల నలుగురిని చూస్తుంది. విక్కీ అంటాడు, ఎవరు విధి, నిన్ను ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా అని అంటాడు. తన్మయ్ కూడా ఎవరు విధి చెప్పు అని అంటాడు. విధి అంటుంది, లేదు అలాంటిదేం లేదు, మీరు తినండి, నేని ఇప్పుడే వస్తాను అని అంటుంది. రియా అంటుంది, ఓ గాడ్, నీ బాయ్ ఫ్రెండ్ కాలా ఏంటి అని అంటుంది. విధి తనని కోపంగా చూసి అలాంటిది ఏం లేదు, నా ఫ్రెండ్ కాల్ అని అంటుంది. తన్మాయ్ అంటాడు, ఎవరు ఆస్థానా అయితే నాతో మాట్లాడించు అని అంటాడు. విధి అంటుంది, లేదు ఆస్థా కాదు, వేరే ఫ్రెండ్ అని అంటుంది. ముగ్గురు ఒకేసారి విధి నువ్వు కొత్త కొత్త ఫ్రెండ్స్ నీ కూడా చేసుకుంటున్నావా అని అంటారు. విధి అంటుంది, అంటే నేను ఎవర్ని ఫ్రెండ్స్ నీ కూడా చేసుకోకూడదా, దానికి కూడా మిమ్మల్ని అడగాలా అని అంటుంది. రియా అంటుంది, ఎందుకు అలా కోపం తెచ్చుకుంటున్నావ్, అలా కోపం వస్తుంది అంటే నువ్వు ఏదో దాస్తున్నావని అంటుంది. విధి అంటుంది, సరే నేను ఇప్పుడు బిజినెస్ చేస్తున్నాను, దానిలో కొత్త కొత్త వాళ్లతో కలవాల్సి ఉంటుంది, వాళ్లతో మాట్లాడాల్సి ఉంటుంది, ఇంకా మీ క్వశ్చన్లు అయిపోతే నేను వెళ్ళనా అని అంటుంది. తన్మయ్ అంటాడు, లేదు నువ్వు ఇక్కడే కూర్చుని మాట్లాడు, అయినా బిజినెస్ విషయాల్లో నాకు కూడా నాలెడ్జ్ కావాలి, నువ్వు ఇక్కడే కూర్చొని మాట్లాడు అని అంటాడు. అటువైపు నుండి రుద్ర, ఈ కోతులు ఇంత ఉదయాన్నే నీ ఇంట్లో ఏం చేస్తున్నారు, అయినా వీళ్ళు ఇంత ఉదయాన్నే ఉన్నారంటే రాత్రి కూడా నీ ఇంట్లోనే ఉన్నారా అని అంటాడు. విధి అంటుంది, నువ్వు ముందు ఫోన్ ఎందుకు చేశావో చెప్పు, ఎవరు ఏం చేస్తున్నారో ఎవరు ఎక్కడ ఉన్నారో నీకు అనవసరం, నా దగ్గర నీ పనికిమాలిన మాటలకి వేస్ట్ చేసేంత టైం లేదు అని అంటుంది. రుద్ర అంటాడు, రాత్రి కల్లో నువ్వు వచ్చావు, నీకు నాతో ఏదైనా మాట్లాడాలని ఉందేమో అని ఫోన్ చేశాను బేబీ అని అంటాడు. విధి తన మనసులో పిచ్చివాడిలా ఉన్నాడు, కల్లోకి వస్తే కల్లోనే మాట్లాడతాను కదా అని అంటుంది. రుద్ర అంటాడు, ఏమైంది బేబీ, ఏం మాట్లాడటం లేదు ఏంటి అని అంటాడు. విధి అంటుంది, నువ్వు ముందు నన్ను బేబీ అనడం ఆపు, నాకు అనిపిస్తుంది నీకు ఇప్పుడు నీ గర్ల్ ఫ్రెండ్ అవసరం ఉంది, నువ్వు తనకి ఫోన్ చేయి, తన నెంబర్ లేకపోతే చెప్పు నేను ఇస్తాను అని అంటుంది.
అప్పుడు రుద్ర అంటాడు, ఈరోజు 12 గంటలకు కేఫే దగ్గరకి రా అని అంటాడు. విధి అంటుంది, నాకు నీ ఆర్డర్లు వినాల్సిన అవసరం లేదు, మొదటి విషయం నేను ఎక్కడికి రాను, ఇంకా రెండవ విషయం నువ్వు నాకు ఇంకోసారి ఫోన్ చేసి నా టైం వేస్ట్ చేస్తే నువ్వు ఎంత టైం వేస్ట్ చేస్తావో అంతే నీ షేర్ డౌన్ అవుతుంది, అర్థమైందా అని ఫోన్ కట్ చేస్తుంది. రుద్ర అంటాడు, ఈ విధికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది, మందు ఎంత భయపడుతూ ఉండేది, అయినా ఎలా ఉన్నా తను నాది అని అంటాడు. తరువాత తన్మయ్ అంటాడు, నీ మాటలు వింటుంటే నువ్వు ఫ్రెండ్తో మాట్లాడుతున్నట్లు లేదు, శత్రువుతో మాట్లాడుతున్నట్లు ఉంది, అది కూడా మేల్, ఎవరు నీ కొత్త శత్రువు అని అంటాడు. విధి అంటుంది, నువ్వు నీ పని మీద ధ్యాస పెట్టు, బ్రేక్ ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళు అని విధి అక్కడ నుండి లేచి వెళ్ళిపోతుంది. విధి వెళ్ళిన వెంటనే విక్కీ కూడా తన వెనకాలే వెళతాడు. విక్కీ విధి చేయి పట్టుకుని తనని ఆపుతాడు. విధి, నువ్వు ఎవరితో మాట్లాడావ్? ఆ రుద్రసింగ్ రాథోడ్తోనా? అతను నిన్ను మళ్లీ ఇబ్బంది పెడుతున్నాడు, అలా అయితే చెప్పు, నేను అతని ప్రాణాలు తీసేస్తాను అని అంటాడు. విధి, లేదు అతను కాదు, రిలాక్స్ విక్కీ, అతనికి ఎలా తెలుసు నేను ఇక్కడ ఉన్నాను అని అంటుంది. తన్మాయ్ వచ్చి, ఏంటి మీరు రుద్ర అంటున్నారు, మీరు తన గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారు అని అంటాడు. విధి అంటుంది, లేదు తను ముంబైలో పెద్ద బిజినెస్ మేన్ కదా, అదే మాట్లాడుతున్నాం అని అంటుంది. తరువాత తన్మయ్ విధికి బాయ్ చెప్పి ఆఫీసుకి వెళతాడు. విధి కూడా శివాయిని తీసుకుని స్కూల్కి వెళుతుంది. విధి అడ్మిషన్ అయిన తర్వాత తన హాస్పిటల్కి వస్తుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి. నా ప్రేమా నువ్వే, నా ద్వేషము నువ్వే.